మా ఓన్ ఈరోజు చూశారు కదా.
మీరేమో జగన్ మీద ఆధారపడ్డారు, జగన్ ఏది చెబితే అది చేద్దాం అనుకున్నారు, ఎమ్మెల్యేగా నిలబడాలనుకున్నారు, వద్దంటే కూర్చోవాలనుకున్నారు. ఆయన పార్టీ పెట్టుకున్నాడు, ఆయన మిమ్మల్ని ఓడించాలనుకుంటున్నాడు, ఆయన తోచిన దారిలో ఆయన వెళ్తున్నాడు.
అంటే పార్టీ ఎవరినో ఓడించడానికి పార్టీ పెట్టడం ఎందుకు? ఎవరినో ఓడించడానికి పార్టీ పెడతారా?
ఓడిస్తేనే కదా ఆయన గెలుస్తాడు.
ఎవరన్నా ఎక్కడన్నా 175కి 21. పాపం అదే అంటున్నా, పాపం ఆయన ఇప్పటికన్నా నేను చాలా గౌరవంగా, ఎందుకంటే నాకు చిరంజీవి గారు అంటే అభిమానం.
ఇప్పుడు ఆయన ఎంతవరకు గెంతగలడో ఆయనకి తెలుసు, ఆయన శక్తి.
చిరంజీవి గారు తమ్ముడిగా నాదొక నేను సలహా ఇచ్చేంత పెద్దోడిని కాదనుకుంటా, కానీ ఆయన దొంగ చేతిలో పడ్డాడు. ఆయన నుంచి ఎప్పుడైతే ఆయన బయటపడతాడో మళ్ళీ ఆయనకు భవిష్యత్తు ఉంటుంది తప్ప, ఆయన దగ్గర ఆయన మాట విని ఆయనతో పాటు ఉన్నంత కాలం ఆయనకి ఎదుగుదల ఉంది రాజకీయంగా. ఇది నా సలహాగా, ఇది నా సలహా కాదనట్లా.
ఒక 5 ఏళ్లకు ఒకసారి ఎలక్షన్ వస్తే ఆ ఎలక్షన్లో ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు రేపు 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 జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి అన్ని పార్టీలు క్లోజ్ అయిపోతాయి.
ఆయన
ఇప్పుడు నువ్వు స్టాండ్ అవ్వాలనుకున్నప్పుడు వాక్యూమ్ క్రియేట్ చేసుకోవాలి, పొలిటికల్గా వాక్యూమ్ క్రియేట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. ఆయన టార్గెట్ ఏంటి? కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలి.
కాంగ్రెస్ పార్టీ క్లోజ్ కాకపోతే పవన్ జగన్ పార్టీ ఉండేదా?
అందుకే అదే చెప్తున్నాను, నేను అదే చెప్తున్నాను కదా సార్ శేఖరన్న, నేను చెప్పేది నేను అదే పాయింట్కి వస్తున్నా, సో అలాంటప్పుడు నువ్వు ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, నీకు ఇప్పటికే భారతీయ జనతా పార్టీతో పొత్తున్నప్పుడు, నువ్వు రాష్ట్రంలో ఉన్నటువంటి వీక్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని క్లోజ్ చేయాలనేటువంటి అభిప్రాయం నీకు వచ్చి ఉంటే, అది క్లోజ్ అయ్యి ఉంటే your alternative for Jaganmohan Reddy garu for the next election, అంతే తప్ప
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చేయకపోతే కాంగ్రెస్ పార్టీ అలాగే ఉంటే BJP Janasena కలిసి పోటీ చేస్తే ఏమొస్తాయి? జోగి జోగి రాసుకుంటే బూడిదన్నట్టు.
మీరు అదే
వాళ్ళదేమో నోటా కంటే తక్కువ, 2.5 లక్షల ఓట్లు రాలేదు వాళ్ళకి.
అనుకుంటున్నారు, మీరు అదే అనుకుంటున్నారు,
ఈయనకి ఒక సీట్ వచ్చింది, ఆ ఉన్న ఆయన కూడా వెళ్ళిపోయాడు.
మీరు అదే అనుకుంటున్నారు. ఆల్టర్నేట్ క్రియేట్ చేసుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిది ఎంతో మొదలుపెట్టారు. మరి అదే ఒక సీటు జగన్మోహన్ రెడ్డి గారు, అదే ఒక ఎంపీ సీటు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక ఎమ్మెల్యే సీటు విజయం గారితో
అన్ని జగన్కి కుదిరినట్టుగా కుదురుతాయి. జగన్ పార్టీ పెట్టుకోక, Jagan party పెట్టగానే రాష్ట్రాన్ని విభజించారు, కాంగ్రెస్ పార్టీ క్లోజ్ అయిపోయింది, తెలుగుదేశాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా జగన్ పక్కన చేరిపోయారు.
కుదురుతా అంటే క్రియేట్ చేసుకోవాలండి. You have to. ఇప్పుడు మన సినిమాల్లో ఏం చెప్పామంటే, మనం ట్రెండ్ క్రియేట్ చేయం, ట్రెండ్ సెట్ చేస్తామని చెప్పాం, అవునా కదా?
అలా క్రియేట్ అయిపోయింది. సినిమాలో డైలాగులు చాలా చెప్తాడు.
మరి అదే అంటున్నా కదా. నేను అనేది ఏంటంటే, నేను ఇప్పటికీ కూడా పెద్ద మనిషిగా, లేకపోతే ఒక సినిమా యాక్టర్గా, లేకపోతే నాకు నచ్చిన చిరంజీవి గారి తమ్ముడిగా నా తాలూకా సజెషన్ అనుకుంటారో, లేకపోతే ఉచిత సలహా అనుకుంటారో, ఏమనుకుంటారో, ఆ దొంగను నమ్ముకున్నంత వరకు మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఇప్పటికన్నా ఆయన నిన్న డిస్కషన్ అయింది, 170 సీట్లలో ఈయనకి 24 సీట్లు ఇచ్చారు. ఆయన బీజేపీకి ఒక 6 సీట్లు ఇద్దామని చెప్పేది అనుకున్నారు అనేటువంటి డిస్కషన్.
ఆయన పార్టీ ఆయన ఇష్టం అండి.
మాట వినండి, నా మాట వినండి, నా మాట వినండి, నా మాట నాకు ఒక రకంగా నా కులపోడు అనేటువంటి ఆవేదన ఉంది.
మీరు ఆనందపడుతున్నారా? ఆయన 21 సీట్లు తీసుకున్నందుకు ఆనందపడుతున్నారా, ఆవేదన చెందుతున్నారా? ఆవేదన ఉంది.
ఎందుకంటే 170 సీట్లలో 30 సీట్లు ఇద్దరు కలిసి పంచుకున్నప్పుడు ఆయన 145లో ఆయన ఒకటి వదులుకోవడం ఏంటి, ఈయన 24లో 3 వదులుకోవడం ఏంటి? తప్పు కదండి.
నా వ్యూహం నాకు ఉంది, మీరేమో వ్యూహం సినిమా తీశారు, ఆయన ఏమంటున్నాడు మనం వ్యూహం వేద్దాం అన్నాడు ఆయన.
సరే, ఇంకా వారి గురించి నాకు ఇక నుంచి ఈరోజు నిన్నటి నుంచి నాకు ఆయన మీద జాలే తప్ప ఇతర కోపం కానీ ఇంకోటి కానీ లేదు.
ఇంతకు ముందు నేను పోయినా అంటే వైసీపీలో వైసీపీ.
పోయినాను కాదు చెప్తున్నా, ఎంత అమాయకుడా అనేటువంటి అభిప్రాయం.